Praise the Lord to all. మనము ఆలస్యమైన అలసిపోకు అనే అంశం మీద ధ్యానించుకుందాము. దేవుని జీవవాక్కు. దేవుడు నీవు అడిగింది వెంటనే దయచేస్తే నీ విశ్వాసం గొప్పదని అర్థము. నీవు అడిగింది పొందుకోలేకపోతే నీ విశ్వాసము ఇంకా వృద్ధి చేయుటకు ఆశపడుతున్నాడని అర్థము. నీవు ఎన్ని సంవత్సరాల నుండి అడిగినా దేవుడు ఇవ్వట్లేదు అంటే దేవుడు నీవు అడిగిన దానికంటే గొప్పది ఇవ్వబోతున్నాడని అర్థము. ఆమెన్, ఆమెన్. యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు. చాలాసార్లు మన జీవితాలు వేచి ఉండాలి, వెయిట్ చేయాలి అంటే మనం ఇష్టపడం కదా. చాలాసార్లు దేవుడు మనకు వాగ్దానము చేసిన ఇంకా ఏంటి, ఏమి జరగటం లేదని ఆలోచిస్తున్నారు కదా. నా జీవితంలో దేవుని ఏమి ఆశ్చర్యకార్యములు జరగటం లేదని, ఏంటి నాకు పెళ్లి కావాలని వేచి ఉంటున్నా నా వయసు అయిపోతా ఉంది, గర్భఫలం రావాలని వేచి ఉంటున్నా నాకు వయసు అయిపోతా ఉంది, నాకు ఉద్యోగం రావాలని అనుకుంటున్నా సరైన ఉద్యోగము ఎందుకు రావట్లేదు, వచ్చినట్టే వస్తున్నాయి కానీ తిరిగి వెళ్ళిపోతున్నాయి. ఇంకా కొంతమంది అద్భుతాల కొరకు, స్వస్థతల కొరకు, కోర్టు విషయాల్లో, కేసుల విషయాల్లో కొరకు న్యాయం జరగాలని వేచి ఉన్నారు, వేచి ఉంటున్నారు. చాలామంది గివప్ చేస్తూ ఉన్నారు. చాలామంది, చాలా తక్కువ మంది దేవుని కొరకు వేచి ఉంటున్నారు, వేచి ఉండే కృపలో ఉంటా ఉన్నారు. దేవుని కొరకు వేచి ఉండటలో అవమానము పొందరని యెషయా గ్రంథములో మనం చూస్తాము. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనమును, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానమునందరనియు నీవు తెలుసుకొందువు. దేవుడు మనకు బయలుపరుస్తా ఉన్నాడు. దేవుని కొరకు వేచి ఉండటలో అంత కష్టమా? ఇంకా ఎన్ని సంవత్సరాలు వేచి ఉండాలి అని చెప్పే సొంత మార్గాలలో సొంత నిర్ణయాలు తీసుకొని లాభపడతామేమో అని ఇంకా నష్టానికి దిగిపోతా ఉన్నారు. షార్ట్ కట్ అనేది దేవుని యొక్క బ్లెస్సింగ్ కాదండి. చాలామంది షార్ట్ కట్లో వెళ్ళిపోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది బ్లెస్సింగ్ కాదు. దేవుడు మనకు ఏదైతే ఇవ్వాలని ఉన్నాడో దేవుని ఆశీర్వాదం కొరకు వేచి ఉండాలి. అప్పుడు దేవుడు మనకు అన్నీ ఇస్తాడు. దేవుడు చెప్తా ఉన్నాడు, నా కొరకు కనిపెట్టి ఉండుడి. కానీ ఇవాళ రేపు కనిపెట్టి ఉండటము ఎంత కష్టం కదా. వేచి ఉండటము కూడా కొంతమంది కష్టంగా భావిస్తూ ఉన్నారు. చిన్న లైన్లో కూడా నిలబడలేకపోతా ఉన్నారు. చాలా విసుక్కుంటూ ఉన్నారు. ఇప్పుడు ఒక మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ట్రాఫిక్లో మనం చూస్తాము, ట్రాఫిక్లో హార్న్ కొడుతూనే ఉంటారు. పక్క వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది అని కూడా ఆలోచించరు. వాళ్ళ పని అయిపోతే చాలు, పక్కవాడు ఏమైనా వాళ్లకు అవసరం లేదు. ఇంకా కొంతమంది అయితే ఆన్సర్ ఇప్పుడే రావాలి, ఈరోజే ప్రార్థన చేస్తా అంటారు. నాకు జవాబు ఇప్పుడే కావాలి.
చూడండి, తొందరపాటు వల్ల ఎన్ని యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. అనవసరమైన తొందరతో 90% యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. నేటి దినాల్లో మనం చూస్తే ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా కూడా మనము చూస్తూ ఉన్నాం యాక్సిడెంట్లు. మరి దేవుడు తొందరపడే దేవుడు కాదండి. మరి మన దేవుడు తొందరపడే దేవుడు కాదు. ఆయన నిమ్మలంగా ఉండి మనకు సమస్తమును కూడా సమకూర్చి ఇస్తాడు. మంచి కార్యాలు చేయాలని నిమ్మలంగా పనిచేసే దేవుడు మన దేవుడు. అయినా ఎప్పుడూ కూడా పనిచేస్తూ ఉంటాడండి మన ప్రభువారు. యోహాను సువార్తలో ఉంది కదా, యోహాను సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తే, అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను. చూడండి, దేవుడు నిరంతరము కూడా పనిచేస్తున్నవాడుగా మనకు కనిపిస్తున్నాడు. దేవుడు పని చేస్తున్నాడు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో మనం చూద్దాం ఒకసారి 8వ అధ్యాయం 28వ వచనము, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ మనం చూస్తే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నారో, ఆయన సంకల్పం చొప్పున ఎవరైతే పిలువబడ్డారో వారందరికంటా మేలు కలగడానికి దేవుడు సమస్తాన్ని కూడా సమకూడి వారి పట్ల జరిగిస్తా ఉన్నాడంట. మనకు జబ్బు వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మెడిసిన్ తీసుకుంటాం కదా. ఆ మెడిసిన్ కొంచెము డోస్ ఎక్కువయ్యింది, పవర్ ఉన్న మెడిసిన్ ఎక్కువ శాతం తీసుకున్నామనుకో, అది ఓవర్ డోస్ అయ్యి అది మనకు విషంగా మారుతుంది, నశించిపోతాము డోస్ ఎక్కువ తీసుకుంటే. మరి దేవుడు కూడా మనకు సమస్తము సమకూర్చి ఇస్తాడు. వేచి ఉండటము నేర్చుకోవాలండి. కీర్తనలు 37వ కీర్తన 7వ చరణంలో మనం చూస్తే, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. ఎంత అద్భుతమైన మాట ఇది. దావీదు జీవితంలో అతడు తెలియచేస్తున్నాడు. తన జీవితంలో దేవుడు రాజుగా అభిషేకించిన కొన్ని సంవత్సరాల తర్వాత మనం చూస్తే గుహలో వేచి ఉన్నాడు, చక్కని ఇల్లు ఉంది, రాజు యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత రాజ్యం ఆయనదని ప్రవచనాలు వచ్చాయి. దేశ దేశంకి తెలుసు దావీదు యొక్క సామర్థ్యాలు, దావీదు యొక్క అతని యొక్క పేరు ప్రఖ్యాతులన్నీ కూడా. దేవుడు అభిషేకించిన తర్వాత దాచిపెట్టాడు ఈ యొక్క రాజును. మనం చూస్తే దావీదును గుహలో గడిపేవాడు, కొన్నిసార్లు తిండి ఉండేది కాదు, ఆహారాన్ని కూడా తీసుకోకపోయేవాడు. కానీ దేవుని కొరకు వేచి ఉండేవాడు. దేవుడే పోషిస్తూ వస్తున్నాడు దావీదుని. ఒక దినాన దేవుడు దావీదును రాజుగా చేశాడు. మనం చూస్తే దావీదును రాజుగా నియమించే అంతకంటే ముందుగా కూడా ఎన్నో ఇబ్బందుల్లో, గుహల్లో, అడవుల్లో దేవుడు దాచిపెట్టాడు దావీదుని. ఇంకా మోషేను మనం చూసినట్లయితే మోషే అయితే 40 సంవత్సరాలు దాచిపెట్టబడ్డాడు. మోషే ఎస్తేరు గారిని మనం చూస్తే ఎస్తేరును రాణిగా చేయకముందు 1 సంవత్సరం వరకు దాచిపెట్టాడు. తరువాత దేవుడు ఆమెను రాణిగా నిలబెట్టాడు. యోసేపును కానీ మనం చూసినట్లయితే రాజు తరువాత రాజుగా చేయకముందు దేవుడు అతనిని జైల్లో దాచిపెట్టడం జరిగింది. జైల్లో కొన్ని సంవత్సరాలు ఉన్నట్టు మనం చూస్తాము ఆదికాండం 39, 40 అధ్యాయంలో. తరువాత దేవుడు యోసేపును రాజు తరువాత రాజుగా అతన్ని నియమించినట్లుగా మనం చూస్తాము. దేవుడు మిమ్మల్ని కూడా వాడుకోకముందు శుద్ధి చేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. మనలో ఉన్న అపవిత్ర కార్యాలు కానీ, దేవునికి అయిష్టమైన కార్యాలు కానీ, ఒకవేళ దేవుడు మనలను వాడుకొని ఉన్నతమైన స్థలములలో నిలబెట్టడానికి దేవుడు మనలను చెక్కుతూ ఉండాలి, మనలను ట్రైన్ చేస్తూ ఉండాలి. ఈ ట్రైనింగ్ పీరియడే వెయిటింగ్ పీరియడ్ అండి. మనలో ఉన్న క్యారెక్టర్ను, మనలో ఉన్న ప్రవర్తనను మనలను పరిశుద్ధపరుచుతాడు మన దేవుడు. ఒకవేళ ఎందుకు ఇంత ఆలస్యమవుతుంది, దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నాకు పిలుపు ఉంది, కానీ ఏది ఏమి జరగటం లేదు అని మీరు అన్నట్లయితే దేవుడు మనలను ట్రీట్ చేస్తాడు. ఒకవేళ దేవుడు మనలను హెచ్చిస్తున్నప్పుడు మనలో సరైన నేచర్ కానీ, క్యారెక్టర్ కానీ, వైఖరి కానీ, యాటిట్యూడ్ కానీ మనలో లేనట్లయితే మనము పడిపోతాము. ఎంత ఎత్తైన స్థలములోకి వెళ్ళినా కానీ మన క్యారెక్టర్, మన ప్రవర్తన సరిగా లేకపోతే పడిపోతామండి. దేవుడు మనల్ని హెచ్చించక ముందు దేవుడు మనలను దాచిపెట్టి ఆయన చెక్కుతుంటాడు. మోషే జీవితంలో మనం చూస్తాం కదా, మోషే జీవితంలో చూసినట్లయితే దేవుడు అతనిని ఎన్నుకున్నప్పుడు దేవుడు మోషేని గొప్ప లీడర్గా అద్భుతాలు చేయడానికి ఆయనను ఎన్నుకున్నప్పుడు ఎంతో మందిని రక్షించడానికి, ఇశ్రాయేలులను బానిసత్వంలో నుండి రక్షించడానికి మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. అది మోషేకి కూడా తెలుసని, దేవుడు నన్ను ఎన్నుకున్నాడని, రాజభవనములో నేను పెరుగుతున్నాను అన్నిట్లో కూడా వ్యక్తి గ్రహించిన వ్యక్తిగా మనం చూస్తాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24, 25 అధ్యాయంలో మనం వచనాల్లో మనం చూస్తే 11వ అధ్యాయంలో హెబ్రీయులకులో మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అల్పకాల సుఖభోగముల కంటే దేవుని ప్రజలతో కూడా శ్రమ అనుభవించట మేలని ఎంచినట్లుగా మనం మోషేను మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. ఆ తర్వాత దేవుడు చూడండి మోషేని ఎంతో గొప్పగా వాడుకున్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తులో నుండి, ఆ బానిసత్వం నుండి విడిపించడానికి ఒక గొప్ప లీడర్గా దేవుడు అతన్ని వాడుకోవడం మనం చూస్తాము. అతన్ని వాడుకోకముందు మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు దేవుడు దాచిపెట్టినట్లుగా మనం చూస్తాము.
ప్రతిదానికి ఉన్న సరైన విలువను గుర్తించేందుకు మనకు నమ్మకం అనేది తోడ్పడుతుందండి. నమ్మకం ఉండాలి. నమ్మితే మనము గొప్ప మేలును చూడగలుగుతాం. నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని ఆ యొక్క చిన్నవాని తండ్రితో ప్రభువారు చెప్తారు. మరొకటి కదా మార్తతో చెప్తాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావని. కాబట్టి రాబోయే కాలములో కలుగనున్న అదృశ్యమైనవి ఇప్పుడు లోకం ఇస్తున్న వాటన్నిటికంటే మరెంతో విలువ గలవన్న నిశ్చయాన్ని నమ్మకం కలిగిస్తుందండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7 నుండి 8 వచనాల దాకా మీరు చూడండి ఒకసారి. అక్కడ మనకు చాలా వివరంగా ఉంటుంది. నమ్మకానికి పరిత్యాగానికి ఉన్న సంబంధానికి మోషే ఉదాహరణగా మనం చెప్పుకున్నాం. నిజమైన నమ్మకము క్రీస్తు కోసం దేన్నైనా సరే వదులుకునేందుకు సిద్ధంగా ఉంటుందండి. మన మోషే విషయంలో చూస్తాం కదా, మోషే ఒక రాజభవనంలో పెరుగుతున్నాడు, ఫరో యొక్క కుమార్తెగా అన్ని సుఖభోగాలు ఉన్నాయి, అన్నిట్లో కూడా విడిచిపెట్టేశారండి దేవుని నిమిత్తము. యోసేపును చూస్తాం కదా, చెరసాల్లో ఉన్నాడు. ఇట్లా మనము చాలా మంది భక్తులు మనం చూడవచ్చు. ఎస్తేరును చూడవచ్చు. ఒక రాణి దేవుని ప్రజల కోసము నేను నశించెదను అని అక్కడ నిలబడినట్లుగా మనం చూస్తాం. నేను నశించను నశించెదను అని అక్కడ దేవుని ప్రజలు రక్షించుకోవాలని, ఆ యొక్క దుష్టుని నుండి వారిని కాపాడాలని అక్కడ మనం చూస్తాం ఎస్తేరు గ్రంథములో. తన యొక్క ధైర్య సాహాలు, వీరవనితగా ధీరవనితగా మనము ఎస్తేరును మనం చూస్తాం ఎస్తేరు గ్రంథములో. అలా చేయడానికి మనసు లేని వారు తమకు నమ్మకం ఉందని చెప్పుకున్నప్పటికీ, వారి నమ్మకము వాస్తవమైనదని ఇతరులు అనుకున్నప్పటికీ వారిలో బైబిల్ సంబంధమైన నిజ విశ్వాసం లేదండి. అలాగైతే మోషేను మనం చూస్తాము, పౌలు వంటి వారి మార్గాన్ని త్రోసిపుచ్చి క్రీస్తు కోసం బాధలు పడేందుకు నిరాకరించి ఈ లోక సుఖభోగాలు లేక సంపదలు లేక అధికారాల వెంట పరుగులెత్తే వారిని ఏమనాలండి? పౌలు యొక్క మార్గాలను, మోషే యొక్క మార్గాలను తిరస్కరిస్తారు వీళ్ళు, భక్తుల యొక్క మార్గాలను. క్రీస్తు కోసం బాధలు పడాలంటే వాళ్ళు చాలా ఇదిగా భావిస్తూ ఉంటారు. సుఖభోగాలు అనుభవించాలని లోకంలో వాటి వెంట పరుగులెత్తా ఉంటారు. అధికారాలు కావాలని, కుర్చీలు కావాలని చెప్పేసి వెంట వెళ్తూ ఉంటారు. ఈ గొప్ప సత్యాన్ని వారు నేర్చుకోనవలసిన అవసరత ఎంతైనా ఉంది కదండి. ఈ లోకము ధనధాన్యాల కన్నా క్రీస్తు కోసమైన నింద మేలండి. ఇదే మోషే గారు మనకు నేర్పిస్తున్నారు. అల్పకాల సుఖభోగముల కంటే క్రీస్తు నిమిత్తము దేవుని ప్రజలతో నింద అనుభవించటయే, శ్రమ అనుభవించటే మేలని చెప్తా ఉన్నాడు.
40 ఏళ్ల ప్రాయంలో మోషే ఐగుప్తున లేక దేవుడా అన్న నిర్ణయము చేసుకున్నాడండి. 40 ఏళ్ల ప్రాయంలో ఐగుప్తుని ఎన్నుకుంటే లోక సంబంధమైన అధికారం ఉంది, వైభవం ఉంది, సుఖం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దేవుణ్ణి ఎన్నుకుంటే అదంతా విడిచిపెట్టి అక్కడి బానిసలుగా ఉంటున్న దేవుని ప్రజలతో పాటు కష్టాలు అనుభవించాలి. మోషే దేవుణ్ణి ఎన్నుకుని మిగతా వాటిని వదిలేస్తాడు. అతని నమ్మకము మనం ఒకటి చూస్తే అతనికి నమ్మకం ఉంది కాబట్టే ఇలా చేయగలిగాడు. మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసాం 11:24లో దేవుణ్ణి నమ్మినట్లుగా, దేవుణ్ణి బట్టి వాటన్నిటిని కూడా విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. మనము దేవునిలోనే నమ్మకం ఉంచుదాము, మనము కూడా అలా నడుచుకుందాము. దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నా ఎడల నీకున్న ప్రేమను బట్టి నన్ను పాపము నుండి రక్షించుటకై నా కొరకు నీ అద్వితీయ కుమారుడిని ఈ లోకమునకు పంపినావు గనుక వందనములు తండ్రి. ఆయన ద్వారా నిత్య జీవాన్ని దయచేశావు, నీకు స్తోత్రములు. నీపై నమ్మకాన్ని ఉంచి ఆ స్వచ్ఛమైన ప్రేమను తెలుసుకొని నిన్ను మరింత స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని కలిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen. Thank you for watching. Praise Lord. God bless you.